ఇక ఎక్కడికి పోయింది అంటే బస్సు ఆపకపోతే ఏకంగా కూడా పాములను తీసుకొచ్చి మీ దేశ కాడికి వచ్చింది. కాదంటే ఒకసారి మీరే చూడుర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన పరిస్థితి ఏంది అనేది. ఇది దిల్సుఖ్ నగర్కు సంబంధించి ఏంది, దిల్సుఖ్ నగర్ మహిళా కండక్టర్పై పాము విసిరేసిన వృద్ధురాలు తన బ్యాగులో మరో 2 పాములు ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు. ఇక చూడుర్రి, ఇది ఒక అంశం. ఇక ఇదో ఇక్కడ ఒక అంశం. ఇక ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే మహిళా కండక్టర్ మీద పూర్తి స్థాయిలో పాము అయితే విసిరేసింది. ఇక ఇది ఇంకొక విషయం ఏంటంటే ఘోరమైన విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది నల్లకుంట విద్యానగర్కు సంబంధించిన వింత ఘటన అన్నట్టు. ఏంది, నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో విద్యానగర్ వద్ద మద్యం మత్తులో ఉన్న మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు ఆపే ప్రయత్నం చేసినందుకు బస్సు ఆపకపోతే పాము విసిరేసిన పరిస్థితి కనబడ్డది. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి, ఎక్కడికి పోతున్నారు, ఏమైపోతున్నారు అనేది ఒకసారి మీరే చూడరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు ఆపకపోతే పాములు విసిరేసే కాడికి వచ్చింది లాస్ట్కు. చర్చ ఎంత దూరం పోయింది అనేది చూడాలి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలు. దయచేసి నేను చెప్తున్న విషయం కదా. ఇక ఇది ఇంకొక విషయం ఏంటంటే మేము మంచి చేస్తాం, మేమే మంచి చేస్తాం, మేము తప్ప మరొకరు ఎవరు మంచి చేయరని ఏం చేసిర్రు అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను గెలిపించారు. మరి ఎమ్మెల్యేలను గెలిపిస్తే వాళ్ళు ఏమైనా శుద్ధిని శుద్ధ పూసలా అంటే వాళ్ళు చేసిన పనులు కూడా బయటపడుతున్న పరిస్థితి కనబడ్డది. నిన్న ఏం జరిగింది, మహిళలకు సంబంధించి ఖానాపూర్ ఎమ్మెల్యేకి సంబంధించి ఇది వెడ్మ బొజ్జ పటేల్ను అక్కడి మహిళలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద ఈయన నోరు వారేసుకున్నాడు. దానికి సంబంధించి కూడా ఒక ఎపిసోడ్ వచ్చింది, ఒకసారి మీరు చూడాలి. ఇక చూడుర్రి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, ఏం అడుగుతున్నారు. పొల్లు పొల్లు తిట్టిర్రు ఎమ్మెల్యేని పట్టుకొని మహిళలందరూ. అరే ఏం ఎమ్మెల్యే భయ్, ఏం కథ అనేది జరిగిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక మన బచ్చన్న తెలుసు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఎమ్మెల్యేల సాప్ల పరిస్థితి ఇట్లున్నది, ఏ మామూలుగా కాదు అసలు, రచ్చరచ్చ. ఏ ఏ ఏం చేయలేని పరిస్థితులల్లో నిస్సహాయ స్థితిలో మొత్తం మహిళలందరూ చుట్టుముట్టిలు. చుట్టుముట్టిన తర్వాత ఏం చేస్తారు ఇక, ఆయన చేసే ప్రయత్నం ఏమున్నది, ఏం లేదు. ఆయన ఏం చేసిండంటే వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవానికి ఖానాపూర్కు సంబంధించిన అక్కడికి వచ్చినప్పుడు కూడా అక్కడ మున్సిపల్ చైర్పర్సన్ ఉంటాడండి. మున్సిపల్ చైర్పర్సన్ కూడా కనీసం కుర్చీ వేయకుండా మున్సిపల్ చైర్పర్సన్ అగౌరవపరిచిండు ఆయన. అంటే కనీసం గౌరవం కూడా లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక పంచాయతీ కూడా చూడాలి మీరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాలను.